ఈరోజు శ్రీకాకుళం జిల్లాలోని కాశీబుగ్గ ప్రాంతంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం, అక్కడ ఇవాళ ఏకాదశి పర్వదినాన భక్తులు వేలాదిగా తరలివచ్చి అక్కడ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే సమయంలో అక్కడ తొక్కిసలాట జరగడం, కట్టినటువంటి బ్యారికేడ్లు, క్యూ లైన్లు కూడా అన్ని బ్రేక్ అయిపోవడంతో ఒకరి మీద ఒకరు భక్తులంతా కూడా వాళ్ళ మీద ఒత్తిడి రావడంతో చాలా మంది ఒక అయోమయపు స్థితిలో ఎక్కడున్నామో ఏమీ తెలియని పరిస్థితిలో కింద పడిపోతే వాళ్ళ మీద కొంతమంది జనం నడిచిపోవడం వల్ల తొక్కిసలాటలో దాదాపు 10 మంది చనిపోయినట్టు ఇప్పటికే సమాచారం వచ్చింది. మేము అన్ని వివరాలు కూడా ఇప్పటికే మా వ్యవసాయ శాఖ మంత్రి సోదరులు అచ్చెన్నాయుడు గారు, సోదరి శాసనసభ్యురాలు గౌతు శిరీష గారు అక్కడికే వెంటనే వెళ్లడం జరిగింది. అన్ని కూడా పరిశీలిస్తా ఉన్నారు. జిల్లా కలెక్టర్ గారు, దేవాదాయ శాఖ అధికారులందరూ కూడా అక్కడే పరిశీలించి వివరాలన్నీ కూడా సేకరిస్తా ఉన్నారు. మొత్తం మీద ఇప్పటికి అందిన సమాచారంలో అయితే 10 మంది చనిపోయారని చెప్పి ఇప్పటికే సమాచారం వచ్చింది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా వీటి మీద స్పందించి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మొత్తం మీద ఈ ఆలయం అనేటువంటిది ఇది ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి ఆలయం కాదు. ఒక ప్రైవేటు వ్యక్తి తన సొంత నిధులతో నిర్మాణం చేసిన ఆలయం. దీని వివరాలు కూడా సరిగా ప్రభుత్వం దగ్గర లేవు. దేవాదాయ శాఖ కానీ ఇతర జిల్లా అధికారులకు కూడా ఆ నిర్మాణం చేసిన వ్యక్తి ఈ ఆలయ వివరాలు ఇవ్వకుండా ఇవాళ ఏకాదశి పర్వదినాన దాన్ని ప్రారంభించుకుని ఎక్కువ మంది భక్తులు రావడం జరిగింది. ఆ ఆలయ పరిధి కేవలం 2-3 వేలు మాత్రమే సరిపోయేటువంటి ఆలయం. కానీ ఈరోజు ఈ ఏకాదశి కారణం కార్తీక మాసం వల్ల దాదాపు 25,000కు మంది పైన జనాభా వచ్చారని, అందులో సరైన క్యూ లైన్ లేకపోవడంలో తొక్కిసలాట జరిగిందని ఇప్పటి వరకు మాకు అందుతున్న సమాచారం. కానీ ఏదేమైనా అంతమంది భక్తులు చనిపోవడం అనేటువంటి చాలా బాధాకరం. వారి కుటుంబ సభ్యులకి రాష్ట్ర ప్రభుత్వం తరఫున, దేవాదాయ శాఖ తరఫున వారికి ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తూ, ఇప్పటికే క్షతగాత్రులైన వాళ్ళందరినీ కూడా అన్ని ఆసుపత్రులకు తీసుకెళ్లి వాళ్ళకి కావలసినటువంటి మెరుగైన వైద్యం అందించాలని, మరి ఎటువంటి ఎక్కువ మంది ఇంకా దానిలో ఇబ్బంది పడకూడదని చెప్పి అధికారులకు ఇప్పటికే ఆదేశాలు ఇచ్చాం. ఇంకా ఎలా ఉంటుంది సమాచారం అనేది మా వ్యవసాయ శాఖ మంత్రి వారు, జిల్లా కలెక్టర్ గారు, శాసనసభ్యులు అక్కడే ఉన్నారు కాబట్టి వారు ఇచ్చే సమాచారం తీసుకుని మళ్ళీ మాట్లాడతారు. Thank you.
అందరికీ నమస్కారం. నిన్న శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలో జరిగినటువంటి ప్రమాదం చాలా దురదృష్టకరం. అంతమంది భక్తులు ఒకేసారి గుమిగూడుతున్నా గానీ అక్కడ ఉన్నటువంటి ఎటువంటి అధికారులు కానివ్వండి, పోలీస్ వ్యవస్థ కానివ్వండి, అక్కడ రక్షణ కల్పించకపోవటం చాలా బాధాకరం. మృతి చెందినటువంటి ప్రతి ఒక్కళ్ళకి మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాము. కానీ ఎవరైతే నష్టాన్ని బేజీరు వేసుకుంటూ ప్రజలకు అభయం ఇవ్వాల్సినటువంటి నాయకులు, అదేవిధంగా సాక్షాత్తు మంత్రివర్యులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు తప్పుడు దోవ పట్టించడం అంటే అది గవర్నమెంట్ గుడి కాదు, ఒక ప్రైవేటు గుడిలో ప్రోగ్రాము, మాకేమి సంబంధము అన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు మినిస్టర్ గారు. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కొన్ని కొన్ని సందర్భాల్లో అలా జరుగుతుంటాయి అనే కామెంట్ చేస్తున్నారు. అయ్యా, మన ఇంట్లో వాళ్ళకి జరిగితే మనం ఎలా రియాక్ట్ అవుతామో ఒక్కసారి మీరు ఆలోచించండి. సరే, తప్పు జరిగింది, దాన్ని మళ్ళీ జరగకుండా నివారిస్తాము, ప్రజలకు అభయం ఇవ్వాల్సింది పోయి ప్రైవేట్ జరిగింది మాకు సంబంధం లేదు అన్న విధంగా మాట్లాడటం ఎంతవరకు సమంజసం? ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా ప్రజానీకం అందరూ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలకి ఎందుకు ఎగనెస్ట్గా ఉద్యమం చేస్తున్నారు, గవర్నమెంట్ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం కాకుండా ఎందుకు ఉద్యమం చేస్తున్నారు అంటే ఇలాంటి జరుగుతాయేమో అనే భయంతోనే. రేపు ప్రైవేటైజేషన్ జరిగిన తర్వాత ఏదన్నా ఇష్యూ అయినప్పుడు అది అక్కడ జరిగింది ప్రైవేట్ వాటిలో గవర్నమెంట్కి ఏం సంబంధము అంటారేమో అన్న ఒక్క రీజన్తోనే, ప్రజలకు అభయం ఇవ్వాలి అన్న ఒక్క రీజన్తోనే వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున మేము ఈ ఉద్యమం చేస్తున్నాము. ఇప్పటికైనా మేల్కొని దాదాపు ఇది రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మూడవ అతి మేజర్ సంఘటన. అదొక్కటి గుర్తుపెట్టుకొని చేసిన పాపాలన్నింటినీ పరిహారం చేసుకుంటూ జరగనటువంటి వాటికి మెట్లు కడగటం కాదు, జరిగినటువంటి నష్టాన్ని పూడ్చేలాగా ఏ విధంగా సహాయపడాలి, ఏ విధంగా మనం చెల్లుబాటు చర్యలు చేసుకోవాలి అనే కోణంలో ఆలోచించండి. ఇప్పటికైనా చనిపోయిన వారి ప్రతి కుటుంబాన్ని మీరు ఆదుకోవాలని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. ఏదన్నా అడిగితే వెంటనే డైవర్షన్ ఎలా మొదలు పెడతారో ఈరోజు మార్నింగ్ మీరు చూశారు. తెల్లవారుజామునే ఎటు కేసులో సంబంధం లేనటువంటి జోగి రమేష్ గారిని అరెస్ట్ చేసి ఒకేసారి ఈ తుఫాను ప్రభావాల్లో ఉన్నటువంటి పంట నష్టాల గురించి మాట్లాడకుండా, అదేవిధంగా నిన్న జరిగినటువంటి కాశీబుగ్గ విషయంలో మాట్లాడకుండా ఏ విధంగా డైవర్షన్ చేశారో మీరందరూ చూస్తున్నారు. ఇప్పటికైనా డైవర్షన్ పాలిటిక్స్ మానేసేసేసి వెంటనే జరిగిన నష్టాన్ని నివారించాలని, రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా తగు చర్యలు తీసుకోవాలని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం.